గ్రామము శంకరపల్లి మండలము, జిల్లా రంగారెడ్డి. ఈ గ్రామంలో ఇప్పుడు గౌన్ల మాధవి, ఆ, భర్త పేరు గౌన్ల నారాయణ. అయితే ఈమె భర్త ఈమె యొక్క భర్త పదమూడు సంవత్సరాల కింద మానసిక స్థితి బాగాలేక మెంటల్ ఖరాబ్ అయి ఆయన ఎక్కడో వెళ్ళిపోయాడు. పదమూడు ఏళ్ళ నుంచి లేడు. ఆమె ఏం చేస్తుందంటే చిన్న కూలి పని చేసుకొని ఆ, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, వాళ్ళని చదివించుకుంటా, వాళ్ళకి ఇంత భోజనం పెట్టుకుంటా, తిప్పలు పడుకుంటా ఈ ముప్పై గజాల చిన్న ఇంట్లో జీవనం సాగిస్తుంది. అయితే ఈ రోజు పొద్దున ఏమైందంటే ఆ దీపం పెట్టిపోయింది, దేవుని కాడ దీపం పెట్టింది. ఆ దీపము ఆ, దాని కింద బట్టలు, చిన్న రూమ్ కాబట్టి కింద డ్రమ్ముల బట్టలు ఉండే, ఆ బట్టలల్లో పైసలు కూడా పెట్టిందంట. ఇప్పుడు పల్లెటూళ్ళు ఏం చేస్తారు, ఆ మెత్తలను డబ్బలను ఆన్లైన్లో దాచుకుంటారు కదా పైసలు. అట్లా ఈమె కూడా ఆ డ్రమ్ములో పెట్టింది. ఆ దీపం ఏం చేసిన ఎలుకలు తలిగించి ఆ డ్రమ్ మీద పడ్డాయి. ఆ డ్రమ్ములో ఉన్న బట్టలు తలిగిపోయినాయి, పైసలు తలిగిపోయినాయి, పూర్తిగా పక్కనున్న బీరువా తలిగిపోయింది, అందులో ఉన్న
బీరువా కూడా పగిలిపోయింది.
స్టార్ట్ అయ్యి
విలువైన పత్రాలు కూడా కాగితాలు
అన్నీ పోయినాయి.
స్టార్ట్ అయ్యి
కూడా తలిగిపోయినాయి. ఆ, బియ్యము, పప్పు, ఉప్పు,
అన్నీ పోయినాయి.
ఇంతకుముందు స్టార్ట్ అయింది.
కారం, నూనె, ఇక చిన్న రూము ఇక మొత్తం తలిగిపోయింది.
Twenty six minutes seconds.
పక్క ఆమె కూలి పనికి పోయింది, చందీప కాడి కూలి పనికి పోయింది. అయితే పక్కన ఇంటి ఉన్న ఇల్లు వాళ్ళు చూసి, ఇంటి పక్క లాలీలు చూసి ధన్మానం వచ్చి ఆ తలుపు తీసేసి ఆ నీళ్ళు పోసారు. అట్లా అయి చల్లారిపోయింది. ఆడికి జరిగే నష్టం అంతా జరిగిపోయింది. కాబట్టి ఆమెకు ఏం లేదు. ఇంకా ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. ఇక పిల్ల పెళ్ళి కూడా ఉండే. అట్లా అని చెప్పి కూలి చేసుకొని ఒక లక్ష రూపాయల దాకా దాచిపెట్టుకుంది, అవి కూడా తగిలిపోయినాయి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మరియు ఇతర ఆర్థికంగా ఉన్న వ్యక్తులందరూ ఏమన్నా దయతలిచి ఆమెను మనస్ఫూర్తిగా ఆమె మీద మనసు మనస్ఫూర్తిగా చూసి ఆమెకి ఏమైనా సాయం చేస్తారని కోరుతా ఉన్నాము.